ఇందిరమ్మ ఇండ్లు సొంత స్థలం లేని నిరుపేదలు అప్లై చేసుకున్నారో వారికైతే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రాబోయే రోజుల్లో ఈ ఏవైతే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ అవైతే పంపిణీ చేసే ఆలోచన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే దాదాపు సర్వే అయితే ఇంకా కొనసాగుతుంది. దాదాపు 50% సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్ ఏదైతే అయిందో దాదాపు హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే దాదాపు 10 లక్షల అప్లికేషన్లు అయితే ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే అప్లై చేసుకున్నారు. ఇందులో దాదాపుగా 5 లక్షల అప్లికేషన్లు అయితే వీళ్ళైతే ఎంక్వైరీ అయితే కంప్లీట్ చేశారు. దాదాపు ఈ హైదరాబాద్ లో చూసిన 23 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి దాదాపుగా ఈ 9,000 పైగా ఈ సొంత స్థలంలో నిరుపేదలు అయితే గుర్తించడం అయితే జరిగింది. అయితే వీరిలో ఈ స్థలం లేని నిరుపేదలు ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి వారికి సెకండ్ ఫేజ్ లో స్థలంతో పాటు ఈ 5 లక్షల రూపాయలు మంజూరు చేసే ఆలోచనలో ప్రభుత్వం అయితే, దానికంటే ముందు ఇంకా ఈ ఫస్ట్ ఫేజ్ లో ఎవరైతే అర్హులు ఉంటారో ఈ స్థలం లేని నిరుపేదలు వీరికైతే గత ప్రభుత్వం పంపిణీ చేయకుండా ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి పంపిణీ చేసే ఆలోచన అయితే ప్రభుత్వం అయితే ఉంది. మనం చూసుకున్నైతే దాదాపుగా ఈ తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ నిర్మించారో ఆ నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు అయితే మాకు పంపిణీ అయితే చేస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ లో మన స్థలం కొరత ఏర్పడుతుంది కాబట్టి ఈ గత ప్రభుత్వంలో అంటే కొల్లూరులో కానీ కొన్ని ప్లేస్లో అక్కడక్కడ సగం సగం పంపిణీ చేయంగా మిగిలిన కొన్ని డబుల్ బెడ్రూమ్ అయితే అక్కడ 100 అక్కడ 200 ఇట్లా డబుల్ బెడ్రూమ్ అయితే చాలా వరకు మిగిలిపోయినాయి. వీటితో పాటు అండర్ కన్స్ట్రక్షన్ లో ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేసి ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరైతే స్థలం లేని నిరుపేదలు అప్లై చేసుకున్నారో వీరికైతే కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. త్వరలోనే దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన అయితే రాబోతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా మీకు ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకైతే నేను తీసుకొచ్చే ఆలోచనలో నేను ఉంటాను. అలాగే మనం దీని కింద ఒక డిస్క్రిప్షన్ ఒక లింక్ ఇస్తాను. మనం ఎస్టీవీ అని చెప్పేసి ఒక కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేశాం. దాంట్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ వ్యాప్తంగా ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ దాని ద్వారా మీ అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు చూసుకున్నట్లయితే మీరు ఆల్రెడీ V6 కానీ కొన్ని పేపర్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇదే మ్యాటర్ నేను ఆల్రెడీ నిన్న 3-4 డేస్ నుంచి ఇదే చెప్తున్నాను. ఈ రోజు కూడా పేపర్లో కూడా మనకు అదే వచ్చింది. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో స్థలం లేని నిరుపేదలు వారికైతే డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందని చెప్పేసి ఈరోజు మనకు ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు అదే వచ్చింది. ఎందుకంటే మనం ఏదైనా ముందస్తు సమాచారంతో మాత్రమే మనం వీడియోస్ అయితే చేస్తాం. ఇలాంటి సమాచారం మనకు ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు చూసుకోవాలని చెప్పేసి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోస్ షేర్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఎస్టీవీని కూడా సపోర్ట్ చేయండి. దాని ద్వారా మీకు మరింత సమాచారం అయితే ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. తెలంగాణ రిలేటెడ్ న్యూస్ మొత్తం, అలాగే స్కీమ్స్ రిలేటెడ్ మొత్తం అయితే మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching Abhinfo.